Hallelujah, hallelujah.
వేకువజామునే శుక్రవారం దేవుని పాద సన్నిధిలో ఇట్టి రీతిని గడుపుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడబోతుందో జాగ్రత్తగా కొద్ది నిమిషాలు పరిశీలన చేద్దాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాము. ప్రతి ఒక్కరు తల్ల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయమంతా కూడా చక్కటి నిద్రని అనుగ్రహించి అలా ఎక్కువజామునే లేచి నీ పాద సన్నిధిలో తండ్రి గడుపుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ముఖ్యంగా విదేశాలలో స్వదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమును బలమును శక్తిని ప్రసాదించండి. అలాగే ఏకుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలు ఉన్న బిడ్డలను, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరములో ఉన్న బిడ్డలను, అలాగే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి చెప్పడమే కాకుండా వినడమే కాకుండా వాటిని బ్రతుకులో చూపిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును, భయపడుతున్న వారికి ధైర్యమును దయచేయమని దేవా నేను ప్రతిమాలతో అడుగుతూ ఉన్నాము తండ్రి. అట్టి సహాయమును మా ద్వారా తండ్రి మీరు జరిపించమని తండ్రి ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి ప్రతి మాట ద్వారా బలాన్ని పొందుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ కొద్ది ప్రార్థన మా ప్రియ రక్షకుడు మీ ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మనము అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ, రోజు ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్నో అటుపోటులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు మనసులో ఉన్నాయండి. ప్రతి మనిషికి ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతుంది ఈ లోక ప్రయాణంలో. అంటే ప్రతి మనిషికి సమస్యలు అనేవి ఉన్నాయి. కాబట్టి మరి ఆ సమస్యను ఎలా మనం తీర్చుకోవాలి, ఆ సమస్యను ఎలా మనం దాన్ని ఏం చేయాలి అంటే, సమస్య పోవాలంటే ఏం చేయాలి, దాన్ని మనం ఎలా బయటపడాలి, దాని నుంచి ఎలా మనం బయటపడాలి, సమస్య నుంచి ఎలా మనం బయటపడాలి అని అనేకమైన ఆలోచనలు, అనేకమైన తలంపులు ప్రతి ఒక్క మానవ జీవితంలో ఉండక తప్పవు. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని ఎలా ఉండమంటున్నాడు అంటే, నీకు సమస్య వస్తే నీ సమస్యను దాన్ని తీసివేసుకోవడానికి, ఆ సమస్య నుంచి బయటపడడానికి నీవు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ముందుగా అనుకోకు. ముందు నువ్వు వెళ్ళవలసింది ఎక్కడికనంటే దేవుని పాద సన్నిధిలోనికి. ఎందుకు ఈ విషయాన్ని మీకు నేను చెప్పాలని ఇష్టపడుతున్నానంటేనండి, ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య. ఈరోజు చూడండి, రచ్చబండలు చూడండి, కుటుంబంలో భార్య భర్తల మధ్య పడకపోతే ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మీడియా దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ప్రతి టీవీ ఛానల్లో కొంతమంది వారిని కలపడానికి, వాళ్ళ గొడవలు తీర్చడానికి కొన్ని ప్రోగ్రాం పెడుతున్నారు. ఆ ప్రోగ్రాంకి వెళ్ళిపోతున్నారండి, అందరికి పబ్లిక్ చేసేసుకుంటున్నారు దాన్ని. అంటే ఇంటి గుట్టు రచ్చ చేస్తున్నారు. ఏంటయ్యా ఈ సమస్య ఎందుకయ్యా అంటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమస్య పరిష్కారం ఎక్కడ దొరుకుద్దో తెలియక ఈ పరిష్కారం కొరకు ఏం చేస్తున్నారంటే ప్రారంభమే మనుషులు ఎత్తుకుంటున్నారు, పెద్దలు ఎత్తుకుంటున్నారు.
వెళ్ళాలి, మనకు పెద్దలు ఉండాలి, వివాహం జరిగేటప్పుడు పెద్దలు ఉండాలి, తర్వాత ప్రతి విషయంలో పెద్దలు ఉండడం అనేది మంచిది, అది మంచి పరిణామమే. కానీ మొట్టమొదటిగా నువ్వు వెళ్ళవలసింది ఎక్కడికయ్యాదంటే దేవుని పాద సన్నిధికి వెళ్ళాలి. నీ ప్రతీది కూడా దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయమందు ప్రార్థనలోని నీ విన్నపం తీసుకువెళ్ళాలి. ఎందుకు ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే, నీ ఇంటి గుట్టు రోడ్డు మీదకి ఎడవద్దు, ఈడ్చుకు వెళ్ళొద్దు. ఈ యొక్క ఆలోచనలు ప్రతి క్రైస్తవుడికి ఉండాలంట. ఫస్ట్ నీ సమస్య పరిస్థితి నీవు తీసివేసుకోవాలి అని అంటే, ఆ సమస్య బయట పడాలి అని అంటే ముందు నీకు ఒక ఆలోచన ఉండాలి. ఆలోచన ఏంటంటే, మనం నమ్మిన ఉన్నతమైన దేవుడు ఉన్నాడని, ఆయన ఎలాంటి ప్రాబ్లంకైనా కూడా దారి చూపించగలడని, ఆయన మనకి జ్ఞానం ఇవ్వగలడని, తెలివి ఇవ్వగలడని, యుక్తుగా ఎలా మాట్లాడాలో తెలియచేయగలడని, అంటే ఒక సమాధానకరమైన వాతావరణాన్ని మన కుటుంబంలో ఇవ్వగలడని, ఇది ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వారి కుటుంబాలలో సమాధానం అనేది దొరుకుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన క్రైస్తవ కుటుంబాలలో సమాధానం ఉండాలి. నటనా జీవితం పనికిరాదు. నటించే జీవితం అంటే దేవుడికి అసహ్యం అనేది కూడా గుర్తుపెట్టుకోండి. నటించొద్దు. మీ నోట ఎలా రావాలంటే అది హృదయంలోంచి రావాల మాట. నేను అందరినీ ప్రేమిస్తున్నానన్న మాట నోటి మాటతో చెప్పడం కాదు, మాట హృదయపూర్వకంగా చెప్పాలి. బైబిల్ దాన్నే ఒప్పుకుంటుంది. అలాగే ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ సమస్య పోవాలి, మీ సమస్య పరిష్కారం దొరకాలని అంటే కొంతమంది భక్తులు మీకు పరిచయం చేస్తాను. ఆ భక్తుల గురించి మీరు ఆలోచించండి. భక్తులు ఏం చేశారు, సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఏం చేశారు అనేది మనం జాగ్రత్తగా ఆలోచిస్తేనండి మీకు ప్రారంభము ఒక భక్తులు మనకు కనిపిస్తారు. ఎవరయ్యా భక్తుడు అంటే యాకోబు గారు. యాకోబు గారు ఒకసారి వెళ్దాం రండి, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్దాం రండి.
యాకోబు గారు ఒక పరిస్థితుల్లో ఆయన చాలా చాలా ఇబ్బంది పడుతుండగా ఆయన ఒక సమస్యలో ఉన్నాడు. యాకోబు గారు ఒక సమస్యలో ఉన్నాడు. ఆ సమస్య ఏంటి అని అంటే తానే కొని తెచ్చుకుంటాడు సమస్య. ఏంటి ఆ సమస్య అంటే, తల్లి చెప్పిన మాటకు విని ఆశీర్వాదం కొరకు తన అన్నకు చిక్కుడుకాయ కూర పెట్టి జ్యేష్ఠ హక్కును తాను తీసుకున్నాడు. మరి తీసుకోవాలంటే తండ్రి ఆశీర్వదించాలి. తండ్రి ఆశీర్వదించాలంటే తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను యాకోబుని అని చెబితే ఆయన ఇవ్వడు. ఆ జ్యేష్ఠత పెద్దవాడికి ఇవ్వాలని అతను నిర్ణయించుకున్నాడు. ఎవరు? ఇస్సాకు. అయితే యాకోబు వెళ్ళాడు. తల్లి చెప్పినట్లుగా యాస ఎలాగైతే తన శరీరం మీద ఆ వెంట్రుకలు ఉంటాయో అలాంటి వస్త్రాలు కుట్టించి తనకు తొడిగించి తల్లి పంపించింది, రిబ్కా పంపించింది. వెళ్ళాడు. అక్కడ అబద్ధం కూడా ఆడాడు, నేను ఏశావుని అని. మొత్తం ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అక్కడ పొందుకున్న తర్వాత విషయం తెలిసిన తర్వాత ఏశావు కోప్పడ్డాడు, చంపాలని చూశాడు. తండ్రి ఉన్నప్పుడు చంపితే తండ్రి బాధపడతాడని ఆలోచించి టైం తీసుకున్నాడు. ఈలోగా తల్లి యాకోబుని తన అన్నింటికి మేనమామ దగ్గరికి పంపించేసింది. యాకోబు మేనమామ దగ్గరికి అక్కడికి వెళ్ళాడు. అక్కడ కొన్ని సంవత్సరాలు కొలువు చేశాడు. అక్కడ కూడా దేవుడు తోడై ఉన్నాడు యాకోబుకి. అక్కడ కూడా వివాహాలు అయిన తర్వాత ఆ వర్క్ విషయంలో తన మామ తనను మోసం చేస్తూ ఉన్నప్పుడు ఇంక ఉండలేక చెప్ప చేయకుండా అక్కడి నుంచి వచ్చేసాడు. చెప్ప చేయకుండా బయలుదేరిపోయాడు. అలా బయలుదేరిన తర్వాత ఒక కౌరంది ఏంటంటే తన అన్నయ్య ఎదురవుతున్నాడు. తన అన్నయ్య ఎక్కడ ఉన్నాడు? ఏశావు అక్కడ ఉన్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇది మళ్ళీ యాకోబు ఏశావుని ఇస్సాకును మోసం చేసేసిన కొన్ని సంవత్సరాల తర్వాత జరిగే సిచ్యువేషన్. ఇప్పుడు ఈ సమస్య ఏంటంటే, యాకోబు సమస్య ఏంటంటే, ఎదరేమో అన్న, వెనకాలేమో మామగారు వస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి అన్న ఆ ఆలోచనలో ముందుకు వెళ్తుండగా భయం పట్టుకుంటుంది. ఎవరికి? యాకోబుకి. ఇక్కడ ఒక విషయాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను నేను. అదేంటంటే, 32వ అధ్యాయం అండి, ఆదికాండము 32వ అధ్యాయము 3వ వచనంలో ఒకసారి చదువుదాము. యాకోబు ఎదోము దేశమున అనగా సీయోను దేశమునున్న తన సహోదరుడైన ఏశావునొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు నా ప్రభు అయిన ఏశావుతో, ఇదివరకు నేను లాబానునందు నివసించి ఉంటిని, నాకు పశువులు, గాడిదలు, మందలు, దాసీలను కలరు, నీ కటాక్షము నా యందు కలుగునట్లుగా నా ప్రభువునది నీకు తెలియజేయుచున్నానని నీ సేవకుని యాకోబు అని చెప్పుడని వారికి ఆజ్ఞాపించెను. ఆ దూతలు యాకోబునొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావునొద్దకు వెళితిమి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పగా యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి. సమస్య ఎవరికి? యాకోబు గారికి. కబురు పంపించాడట. ఎందుకంటే ఎదురవుతారని తెలుసు, ఎదురైతే సడన్ గా చూస్తే నన్ను మోసం చేసినోడు వచ్చాడని చంపుతాడని భయంతో ఏం చేశాడంటే కబురు పంపించాడు, దూతలతో కబురు పంపించాడట. కబురు పంపగా వారు వెళ్ళి చెప్పి తిరిగి వచ్చి చెప్పిన మాట ఏంటంటే, యాకోబు గారు, మీ అన్నయ్య ఏం చేస్తున్నాడంటే అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పి 400 మందితో వస్తున్నాడట. వాళ్ళు యుద్ధంలో ప్రవీణులు, వేట ఏశావు ఏటాడడంలో గొప్ప ఘనుడటండి. ఎవరు? ఏశావు. ఏశావు ఏటాడడంలో గొప్పోడు, ప్రవీణుడు, అంటే బాగా రుచి కలిగేవాడని అర్థం. ఓకేనా? రైట్. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే ఈ దూతలు, అయ్యా మేము చెప్పాము, అయినప్పటికీ కూడా మీ అన్న 400 మందితో నేను ఎదుర్కోవడానికి వస్తున్నాడు అని చెప్పగానే భయపడుతుంది. భయం ఎవరికి? యాకోబు. చూడండి 7వ వచనం, యాకోబు మిక్కులు భయపడి తొందరపడి ఏశావు గుంపు మీద వచ్చి తన్ని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకుని పోవచ్చును అనుకుని. అంటే మొత్తం మీద వస్తాడు, చంపేస్తాడు, వస్తాడు, చంపేస్తాడు అని భయపడి గ్రూపులు గ్రూపులుగా వందల వందలు విడదీస్తున్నాడట. అంటే ముందు కొంతమంది చెప్పింది ఇలాగా విషయం తెలిస్తే మరి పారిపోవచ్చు అని ఆలోచన. మొత్తం మీద యాకోబుకి ఏం భయం ఉంది? నా అన్న నేను మోసం చేశాను కాబట్టి నా అన్న నా మీద కోపం ఇంకా తగ్గుండదు, నన్ను చంపేస్తాడు అని ఒక భయం. ఆ భయంతో గుంపులు ఏర్పాటు చేసిన తర్వాత అందరినీ ఆ రేవు దాటించేసిన తర్వాత చూడండి 19వ వచనంలో, తర్వాత మీరు 32 అధ్యాయం అంతా చదువుకోరండి. ఇప్పుడు మీరు 18 వచ్చిన చదువుదాం. నీవు ఇవి నీ సేవకుడైన యాకోబువి, ఇది నా ప్రభువైన ఏశావు కొరకు పంపబడిన కానుక, అదిగో అతడు మా వెనక వచ్చుచున్నాడని చెప్పమని ఆజ్ఞాపించాడు. అంటే వెళ్ళే వాళ్ళు ఎదురవుతే చెప్పమని చెప్తున్నాడు. తర్వాత అట్లతడు నేను ముందుగా పంపుచున్న కానుక వలన అతని సమాధాన పరిచిన తర్వాత నేను అతని ముఖము చూసేదను. అప్పుడు అతడు ఒకవేళ నన్ను కటాక్షించుకుని మీరు ఏశావును చూచినప్పుడు ఆ చప్పున అతనితో చెప్పవలననియు, మీరు ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనక వచ్చుచున్నాడనియు చెప్పవలనియు రెండవ వానికి మూడవ వానికి మందల వెంబడి వెళ్ళిన వారందరికీ ఆజ్ఞాపించెను. అంతటా కానుకను తనకు ముందుగా పంపించి తన గుంపులో ఆ రాత్రి నిలిచిపోయెను. కానుకలు పంపిస్తున్నాడు, సమాధాన పడతాడని చెప్పి. ఆయన నమ్మకం లేదు, కానుకలు పంపించినా నమ్మకం లేదు, నిలిచిపోయాడట. నిలిచిపోయి 24 వచనంలో యాకోబు 22 ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలు, తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటించి యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తను కలిగినదంతయు పంపివేసిన తర్వాత యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారును వరకు అతనితో పెనుగులాడాడు. అందరినీ పంపించి ఏం చేస్తున్నాడట? ప్రార్థన ప్రారంభించాడటండి. ఎవరికి? దేవునికి. తండ్రి, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, ఇదిగో ఇక్కడ వెళ్తా, అక్కడ వెళ్తా, అక్కడ వెళ్తా, నువ్వు నన్ను ఆశీర్వదించావు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, అయినప్పటికీ కూడా మరణ భయం అనేది నన్ను తింటుంది. ఇదిగో నా అన్న నన్ను చంపాలని చూస్తున్నాడట, నన్ను చంపేస్తాడు, ఇదిగో నీకు ప్రార్థన చేస్తాను, ఏదైనా నువ్వు చెయ్యి, నువ్వే నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన మొదలుపెట్టి పట్టుదల కలిగిన ప్రార్థన రాసుకోండి. పట్టుదల కలిగిన ప్రార్థన మీరు చేస్తున్నారా? ఏమండి, ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏ మనుషుల దగ్గరికి నువ్వు వెళ్ళి సహాయం కోరక్కర్లేదు. మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళండి. దేవుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో ప్రేరేపిస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? చూడండి, ఈ ప్రార్థన ఏం చేస్తున్నాడో 24 వచనం చదువుతున్నానండి. ఆది కాండము 32వ అధ్యాయము 24 వచనం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటు మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడగూటు మసులెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నేను నన్ను పోనిమ్మని అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయనను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు నేను మోసగాడినని చెప్పినప్పుడు అప్పుడు ఆయన నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు, ఇశ్రాయేలు, ఇశ్రాయేలు కానీ యాకోబు అనబడదని చెప్పారు. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలపమనెను. అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివి అని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించును. యాకోబు నేను ముఖాముఖి దేవుని చూచితిని, అయినను నా ప్రాణం దక్కినదని ఆ స్థలమందు పెనూయేలు అని పేరు పెట్టెను. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమైన అప్పుడతడు తొడగొంటుచు నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇశ్రాయేలు తొడగూటి యందు ఆ తుంటి నరము తినరు. యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఒక విషయం ఏంటంటే ప్రియమైన దేవుని వల్ల ప్రార్థన చేశాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత అతను బయలుదేరుతాడు. ఎక్కడికి? ఏశావు ఉన్న చోటికి. ఇక్కడ ఆల్రెడీ ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి నన్ను ఆశీర్వదించు, తండ్రి నన్ను నువ్వు నాకు మాటిస్తేనే కానీ వెళ్ళను అని పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదించాలంటే నువ్వు కూడా నీ సమస్య పోవాలని సమస్య పోయేంత వరకు కూడా ప్రార్థన చేస్తూ చేస్తూ అదే సమస్య గురించి కాదు కానీ అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, అనేకులు దేవుళ్ళు నడిపించడానికి నువ్వు చాలా పాటుపడాలి, కష్టపడాలి. ప్రేమ దేవుడు వల్ల దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించాలి అంటే నీలో పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. అనేక ఆత్మలు రక్షించడానికి ముందు ప్రారంభంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ప్రేమ దేవుడు వల్ల చూడు ఇక్కడ యాకోబు ప్రార్థన తన యొక్క జీవితాన్ని ఎలా మార్చిందో చూడు. 33వ అధ్యాయం కోసం మీరు ఒక విషయం ఆలోచించండి. ఏశావు దగ్గరికి వెళ్తే ఏశావు కనిపిస్తే చంపేస్తాడు భయంతో ప్రార్థన చేశాడు. ఎస్, చంపేస్తాడు భయం ప్రార్థన చేశాడు. కానీ ఏం జరిగిందంటే 33వ అధ్యాయంలో యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చి చూడిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలుకును ఇద్దరు దాసులను పంచి అప్పగించెను. అతడు ముందర దాసీలను వారి పిల్లలు వారి వెనక లేయాను ఆమె పిల్లలను ఆ వెనక రాహేలు యోసేపును ఉంచి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు 7 బాహర్లు నేలను సాగిలపడెను.
7 మార్లు నేలను సాగిన అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తుకుని అతని దగ్గరికి వచ్చి కౌగిలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునేను. దేవునికి మహిమ కలుగునుగాక. చంపేస్తాడు అనుకున్న ఆయన అన్నయ్య ఏం చేస్తాడట? పరిగెత్తుకుని వెళ్ళాడట, తమ్ముడు అని కౌగిలించుకున్నాడట, మెడ మీద ముద్దు పెట్టుకున్నాడట. ఎంత అద్భుతం అంటే దేవుడు చేసే కార్యాలు ఎంత గొప్పగా ఉంటాయి. తర్వాత చూడండి, ఒక మాట ఉంటుంది, వారిద్దరు కన్నీరు విడిచారటండి. ఎంత ప్రేమ! ఎలా వచ్చింది ప్రేమ అంటే దేవుడికి ప్రార్థన చేయడం వల్ల. దేవుడు ఏశావు మనసును కరిగించాడు, మోసం చేశాడు, సంగతి మర్చిపోయాడు. చాలా సంవత్సరాలు అయింది నా యొక్క తమ్ముడు చూశాను, రక్త సంబంధికులు చూసి అని వచ్చాడు, కౌగిలించుకున్నాడు. మెడ మీద ముందు అది ప్రేమ, దేవుని ప్రేమ. ప్రేమ దేవుని వల్ల. నీకు అనేక మంది శత్రువులు ఉంటూ ఉండొచ్చు, నేను అనేక మంది బాధపడుతూ ఉండొచ్చు, అయినా వాళ్ళ మీద ప్రేమ చూపించు. దేవుడు వాళ్ళ మనసును మారుస్తాడు, నీ యొక్క ప్రార్థన వింటాడు. కాబట్టి మీరు పట్టుదల కలిగిన ప్రార్థన చేయగలరా? ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఈ రాత్రి కాల సమయంలో ఎక్కువ జామున దేవుడు మనతో మాట్లాడే గొప్ప మాట మన జీవితాల్లో నెరవేరుగాక. ఆమేన్, ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడి పట్టుదల కలిగి ప్రార్థన చేయమన్నారు తండ్రి. అట్టి పట్టుదల కలిగి ప్రార్థన చేసే భాగ్యము మా అందరికీ దయచేయమని. విన్న పాట హృదయం అనే బలగం భద్రం చేసుకున్న భాగ్యం, దుష్టులు ఎత్తుకుపోకుండా కాపాడుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రానున్న యేసు క్రీస్తు వరకు నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముడైన సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు మళ్ళా ఎక్కువ జామున దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో కలుసుకుందాము. అందరూ కూడా జాగ్రత్తగా దేవుని మాటలు విని విన్న మాట ప్రకారం బ్రతికే వారు ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వందనాలు. God bless you all.